హాయ్ అండి, welcome to VibinwithRR. ఇవాళ మనం పచ్చిపులుసు పెసరపప్పు అన్నం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పు అన్నానికి మనకి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, బియ్యం, కొబ్బరి తురుము, సరిపడా ఉప్పు. ముందుగా పెన్నం మీద పెసరపప్పుని దోరగా వేయించి దించుకోవాలండి. తర్వాత పెసరపప్పుని బియ్యాన్ని మంచిగా మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత గిన్నె పెట్టుకొని పెసరపప్పు బియ్యాన్ని సరిపడా నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కొబ్బరి తురుమును వేసి మెత్తగా ఉడికించుకొని దించేస్తే పెసరపప్పు అన్నం రెడీ అండి. పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు, వంకాయ, రెండు అరటిపళ్ళు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, బెల్లం, సరిపడా ఉప్పు. ఈ కూరగాయలన్నింటిని స్టవ్ మీద కాల్చుకొని పక్కన పెట్టుకోవాలండి. కాల్చుకున్న తర్వాత పై పొట్టుని తీసేసి చింతపండు నీళ్ళలో ఈ కూరగాయలని, బెల్లం, సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా కలుపుకుంటే పచ్చి పులుసు రెడీ అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పులుసు కలుపుకొని తింటే అద్రిపోతుందండోయ్.